మా దగ్గర జరుగుతున్నటువంటి ఆన్గోయింగ్ వర్క్స్ కానీ జరగాల్సినటువంటి కొత్త వర్క్ల గురించి చర్చించడం జరిగింది. కొంపల్లి వైపు నిర్మాణం చేస్తున్న ఫ్లైఓవర్లు కానీ అండర్ పాస్ల గురించి, గత అనేక సంవత్సరాలుగా నత్తనడక నడుస్తున్నటువంటి ఉప్పల్ ఏరియా ఫ్లైఓవర్ల గురించి, రేపు కట్టబోయేటువంటి షామీర్పేట సైడ్ ఉన్నటువంటి ఫ్లైఓవర్ల గురించి, ఇవాళ నిర్మాణం అవుతున్న ఎల్బీ నగర్ దిక్కు జరిగేటువంటి అండర్ పాస్లు ఫ్లైఓవర్ల గురించి, అదేవిధంగా కరీంనగర్ జిల్లా పర్టికులర్గా హుజూరాబాద్లో జరిగేటువంటి హైవే నిర్మాణం గురించి పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. హైదరాబాద్ లాంటి న్యూలీ ఎక్స్పాండెడ్ నగరం, విశ్వనగరంగా పేరు పొందుతున్నటువంటి హైదరాబాద్లో ఈ అండర్ పాస్ నిర్మాణం వల్ల పెద్ద ఎత్తున రోడ్లంతా కూడా మట్టితో నింపబడి గోడలు పెట్టబడి ఇవాళ సిటీ అంతా డిస్టర్బ్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కడైతే నగరాలు డెన్స్ పాపులేషన్ ఉన్నదో, ఎక్కడైతే బిజినెస్ పెద్ద ఎత్తున కొనసాగుతుందో అలాంటి జాగాలలో ఫ్లైఓవర్లు మాత్రమే నిర్మాణం చేయాలని చెప్పి వారికి సూచించడం జరిగింది. ఇవాళ పనామా గోడౌన్స్, వనస్థలిపురం, హయత్ నగర్ వరకు ఒక వంద ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఇవాళ దాన్ని కన్వర్ట్ చేయాలని చెప్పి గతంలో ప్రతిపాదన పెడితే దాన్ని సూత్రప్రాయంగా వారు అంగీకరించడం జరిగింది. అదేవిధంగా కట్టబడుతున్నటువంటి కొంపల్లి ఫ్లైఓవర్లో కూడా ఈ మట్టి గోడలు లేకుండా ఫ్లైఓవర్ నిర్మాణం కనుక జరిగితే మనకు కొన్ని వేల వెహికల్లు పార్క్ చేసుకోవడానికి, చిన్న చిన్న బిజినెస్లు జరుపుకోవడానికి, నగరం దాని ఫేస్ లిఫ్ట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా హుజూరాబాద్లో గ్రీన్ రోడ్స్ నిర్మాణం ఏది జరుగుతూ ఉందో, గ్రీన్ ఫీల్డ్ రోడ్ నిర్మాణం జరుగుతూ ఉందో, పది ఫీట్లు, పన్నెండు ఫీట్లు, పదిహేను ఫీట్లు ఎత్తు అయినటువంటి రోడ్డు నిర్మాణం వల్ల లోకల్గా ఉన్నటువంటి గ్రామస్తులు ఆ రోడ్ల మీదకి ఎక్కడానికి కానీ పొలాలకు పోవడానికి చాలా ఆటంకంగా ఉన్నాయి. కాబట్టి ఇవాళ సింగపూర్, హుజూరాబాద్ మండలంలో ఉన్న సింగపూర్ కావచ్చు, రాంపూర్, రంగాపూర్ కావచ్చు, పెద్దపాపేపల్లె కావచ్చు, చిన్నపాపేపల్లె కావచ్చు, రైతాంగానికి అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాటికి సైడ్లకి సర్వీస్ రోడ్ నిర్మాణం చేయాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. మొత్తం తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ నేషనల్ హైవేస్ విషయంలో ఎక్కడెక్కడ అండర్ పాస్లు మిస్ అయినాయో, ఎక్కడెక్కడ ఫ్లైఓవర్లు మిస్ అయినాయో, ఎక్కడెక్కడ సర్వీస్ రోడ్లు మిస్ అయినాయో, ఎక్కడెక్కడ పనులు నత్తనడక నడుస్తున్నాయో వీటన్నిటి మీద కూడా సమగ్రంగా మరొకసారి మీటింగ్ పెడతా అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి డెఫినెట్గా తెలంగాణలో ఎన్నడూ లేనన్ని కిలోమీటర్ల ఫ్లైఓవర్లు, ఎన్నడూ లేనన్ని కిలోమీటర్ల సర్వీస్ రోడ్లు, అదే నేషనల్ హైవేస్ నిర్మాణం జరుగుతూ ఉంది. కాబట్టి వీటి ఇప్పటి అవసరాలకు అనుగుణంగా వాటి మార్చడంలో, వాటి పునర్ శాంక్షన్ చేయించడంలో, దాన్ని గొప్పగా నిర్మాణం చేయడంలో తప్పకుండా వారు సహకరిస్తా అని చెప్పి మాకు చెప్పడం జరిగింది.